మన సూర్యాపేట పట్టణ దేవాలయాలు ధార్మిక సంస్థల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి సహస్రకళ గీతార్చన కార్యక్రమం, భగవద్గీత పారాయణ కార్యక్రమం ఈరోజు మన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి వారోత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో గీతా పారాయణ కార్యక్రమాన్ని ఇప్పుడు మనం జరుపుకోవడం జరిగింది. ఇది 6 రోజుల పాటు మనకు 9వ తారీఖు నుండి ఈ రోజు నుండి మనకు 14వ తేదీ వరకు సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి యొక్క వివిధ దేవాలయాల్లో మనకు ఉదయం పూట 10 నుంచి 11 గంటల వరకు ఒక దేవాలయంలో, తిరిగి సాయంత్రము 6 గంటల నుంచి 7 గంటల వరకు మరొక దేవాలయంలో, ఈ విధంగా పట్టణంలో ఉన్న అన్ని దేవాలయాల్లో ఈ సహస్రాకళ గీతార్చన పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. చివరి రోజు అయినటువంటి యొక్క 15వ తారీఖు ఆదివారం రోజు, ఆ రోజు పెద్ద ఎత్తున సహస్రకళ గీతార్చన పట్టణంలో ఉండేటువంటి యొక్క ప్రతి హిందూ బంధువులందరూ కూడా ఆ రోజు అక్కడే ఉండాలి. మన సాయిబాబా దేవాలయం ప్రక్కన ఉన్నటువంటి ఒక రవి మహల్లో ఉదయం కూడా 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ఆ యొక్క మన జగదాతలైనటువంటి చిన్నజీయర్ స్వామి వారి యొక్క అనుగ్రహ పాత్రులైనటువంటి మన శ్రీ దేవనాథ జీయర్ స్వామి వారు కూడా ఆ రోజు మన ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి వారి యొక్క అనుగ్రహ భాషణంతో ఈ గీతా పారాయణ ముగింపు కార్యక్రమం, వారోత్సవాల ముగింపు కార్యక్రమం ఆ రోజుతోటి మనం పూర్తి చేసుకుంటాం. మన సూర్యాపేట పట్టణ దేవాలయాల ధార్మిక ఐక్యవేదిక వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా దిగ్విజయవంతం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, బోలో పవనసుత హనుమానికి.
జై.